Chennai famous Dindigul biryani ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే, టేస్ట్ మామూలుగా ఉండదు.
సో
అదే రీతిలో దిండిగల్ చికెన్ కర్రీ అండి. ఇది మన ఓన్ రెసిపీ అండి. ఏదో ట్రై చేద్దాం, బాగుంటుందో లేదో చూద్దామని ట్రై చేసా. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. సేమ్ ఆ బిర్యానీ టేస్ట్ లోనే ఫ్లేవర్స్ అన్ని దిగి ఎంత బాగుందంటే అంత బాగుంది. ముక్క జ్యూసీ జ్యూసీగా పుల్ల పుల్లగా తగులుతూ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. దిండిగల్ బిర్యానీ ఎంత మందికి ఇష్టమో ఈ కర్రీ ట్రై చేశారంటే ఈ కర్రీ కూడా లైక్ చేసేస్తారు, అంత బాగుంటుంది కర్రీ అయితే. ఎప్పుడు సండే చికెన్ తెచ్చుకోవడం, ఒకే రీతిలో వండుకోవడం ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ మామూలుగా ఉండదు. సరే మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు గ్రేవీకి తగ్గట్టు వేసుకుని ఫ్రై చేసుకుని ఒక పక్కన దిండిగల్ చికెన్ కర్రీకి కావాల్సిన మసాలాను కూడా తయారు చేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ధనియా జీరా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గసగసాలు, రెండు యాలకులు వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకుని ఫ్రై అయిన ఆనియన్స్ లో వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుని తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న chicken ని కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ten to fifteen minutes medium flame లో కుక్ చేసుకుంటే వాటర్ అంతా పైకి తేలి కుక్ అయిన తర్వాత మూత తీసి పెట్టేసి హై ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే అదిరిపోయే దిండిగల్ చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే కొంచెం స్పెషల్ గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Subscribe to my channel.